మనం చేసే పెద్ద తప్పేంటో తెలుసా అండి? స్వామి నాకు ఏమి చేశాడు అని మనం మర్చిపోతాం. స్వామి వేరే వాళ్ళకి ఏం చేశారు అనేది అన్ని గుర్తుపెట్టుకుంటాం. We are counting, దేవుడు ఏమేమి ఇస్తున్నాడని లెక్క పెట్టుకుంటున్నాం, కానీ నాకు కాదు పక్కింటి వాడికి. అక్కడ మనం పోతుంది, అక్కడ మనం మైనస్ అయిపోతున్నామండి. మీకు ఒక విషయం తెలుసా అండి? ఎన్ని మీకు చిన్న వీడియో చూపిస్తాను, మీకు అర్థమవుతుంది అసలు భగవంతుడు అసలు మనల్ని అసలు ఏంటి భగవంతుడి యొక్క గొప్పతనం. మీకు చిన్న వీడియోలో చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది.
You ten million dollars, would you take it?
Yes.
Yes.
Oh, yes, yes.
And what would you say? Thank you?
I would. I'd say thank you.
But the only catch is you don't get to wake up tomorrow. Would you still take it?
No, no, I wouldn't.
Exactly. So that means waking up tomorrow is worth more than ten million dollars. So wake up with a smile on your face every day and say that you're worth a million bucks.
That is some high quality.
మీరు చూడండి, అక్కడ ఏమన్నాడు తెలుసా అండి, ఒక ఆయన వచ్చి నేను పది మిలియన్ డాలర్లు ఇస్తాను తీసుకుంటావా అని అన్నాడు. ఆ తప్పకుండా తీసుకుంటాను, తప్పకుండా తీసుకుంటానండి, కానీ ఒకటే కండిషన్, రేపు ప్రొద్దున్న నువ్వు లేవవు, తీసుకుంటావా అంటే లేవ, వద్దండి వద్దండి నాకు పది మిలియన్ డాలర్లు వద్దు అని అంటే ఆయన అంటున్నాడు, అంటే నీ ఒక రోజు నువ్వు ప్రొద్దున పూట లేస్తున్నావు అని అంటే నువ్వు పది మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ వాల్యూ అది, అవునా కాదా అని అంటే అవునండి అని అన్నాడండి. కాబట్టి కేవలం మనము బ్రతికున్నాము అని అంటే ఎంత పెద్ద కృపనో భగవంతుడిదో ఒకసారి ఆలోచన చేయండి.